ఓకేనా? పర్యావరణాన్ని, పర్యావరణాన్ని, కాలుష్యాన్ని, కాలుష్యాన్ని, పర్యావరణాన్ని, పర్యావరణాన్ని, కాలుష్యాన్ని, కాలుష్యాన్ని బాధ్యత. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ.
పర్యావరణ పరిరక్షణ.
Don't use plastic. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ.
Don't use plastic. Don't use plastic.
కాలుష్య నిర్వహణ దినోత్సవాన్ని ఈ రోజు ఏఎస్ రాజా మహిళా జూనియర్ కాలేజ్ విద్యార్థులు పెదజాలారిపేట బీచ్ లో నిర్వహించాము.
బీచ్ క్లీనప్ నిర్వహించాము. గుడ్డ సంచులతో ప్రచారం చేశాము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకూడదని నిర్వహించాము.
జూనియర్ కళాశాల నుండి పెద్దజాలరిపేట వాల్టర్ డిపోకి వచ్చాము. మేము వారం రోజులు ఎన్ఎస్ఎస్ ఇక్కడ సేవ చేద్దామని అనుకుంటున్నాము. ఇంటింటికి మొక్కలు ఇచ్చి ప్రకృతి ఆధారంగా పండించమని కోరుకుంటున్నాము. పర్యావరణం హితంగా జీవించమన్నాము. ఈ మొక్కలతో కూరగాయలను పండించి వాళ్ళని తినమని చెప్పాము. వెళ్ళి చెత్త ఏరి పర్యావరణాన్ని కాపాడాము.
కాలుష్య నివారణ దినోత్సవాన్ని ఈ రోజు మేము నిర్వహించాము. మేము MVP colony as రాజా మహిళా జూనియర్ కాలేజ్ నుంచి ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున స్పెషల్ క్యాంప్ నిర్వహించడానికి పెదజాలారిపేటకు వచ్చాము. మేము డిసెంబర్ 1 నుంచి 7th వరకు ఈ ఊర్లో ఉండి మేము ప్రోగ్రామ్స్ చేస్తాము. ఈ రోజు ఈ ఊర్లో సముద్రంకి వెళ్ళి బీచ్ లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను, షూస్, క్లాత్స్, కోకోనట్స్, ఇంకా చాలా చాలా రకాల వ్యర్థాలను మా పిల్లలందరూ సేకరించారు. ఇంచుమించు చాలా ఎక్కువగా వచ్చింది. వాటిని జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేశాము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి మొక్కలు, కాయగూర మొక్కలు, నారు మొక్కలు మేము ఇచ్చాము. వాటిని ఇంట్లో పండించి ప్రకృతి వైద్యంగా, ప్రకృతి పరంగా మొక్కలు పండించి ఆ ఫుడ్ ని తీసుకోవడం వల్ల వాళ్ళకు కలిగే ఉపయోగాలు చెప్పి అలా పండించుకొని తినమని చెప్పాము. అలాగే స్టూడెంట్స్ వాళ్ళందరికీ కాటన్ బ్యాగ్స్ కూడా పొల్యూషన్ ప్లాస్టిక్ వాడకుండా ఉండడం కోసం కాటన్ బ్యాగ్స్ కూడా ఇచ్చి వాటి తాలూకా ప్రాముఖ్యతను పిల్లలకు చెప్పడం జరిగింది.